ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రస్తుతం మోస్ట్ అవైటెడ్ మూవీగా radhe shyam ఆసక్తిని కలిగిస్తోంది. డార్లింగ్ ప్రభాస్, బ్యూటీ పూజా హెగ్డే జంటగా రూపొందిన ఈ రొమాంటిక్ మూవీ మార్చ్ లెవెన్త్న వరల్డ్ వైడ్ గా రిలీజ్ అవుతోంది. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ radhe shyam పై అంచనాల్ని పెంచింది. ఈ చిత్రం కథా కథనాల గురించి పలు ఆసక్తిదాయకమైన అంశాలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. అతి శక్తివంతమైన విలన్లపై పోరాడి గెలిచిన కథానాయకుని కథలే ఇంతవరకు చూశాం. కానీ radhe shyam మూవీలో అసలు విలన్లే ఉండరని సమాచారం. మరి హీరో ప్రభాస్ ఇంకెవరిపై పోరాడతారు అనే ఉత్కంఠని కలిగిస్తోంది ఈ సమాచారం. హాలీవుడ్ పాపులర్ మూవీ టైటానిక్ తరహాలో విషాదాంతంగా radhe shyam రూపొందినట్లు మరో టాక్. అయితే ఇవన్నీ వట్టి రూమర్లే అని తెలుస్తోంది. ఈ మూవీ విషాదంగా ముగియబోదని, సరికొత్త అనుభూతిని పంచుతుందని చెప్తున్నారు మేకర్స్. హీరోయిన్ ఓ ఓడ ప్రమాదంలో చిక్కుకుంటుందని, విధిని ఎదిరించి ఆమెను హీరో ఎలా కాపాడుతాడు అనే అంశంగా ఆసక్తిగా ఉంటుందని చెప్తున్నారు. ఇరవై నిమిషాల పాటు సాగే క్లైమాక్స్లో భారీ స్థాయి వీఎఫ్ఎక్స్ ప్రేక్షకులను థ్రిల్కి గురి చేస్తాయంటున్నారు మేకర్స్. విధి అది కల్పించే పరిస్థితులే విలన్గా కీలక పాత్ర పోషించాయనే టాక్ వినిపిస్తోంది. ప్రత్యేకంగా విలన్ అంటూ లేరు, కానీ హీరోయిజం మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందట. నావెల్టీగా ఉన్న ఈ స్టోరీని ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారో మార్చ్ లెవెన్త్న తేలనుంది.